రైస్ బ్యాగ్స్ అన్నీ పాడైపోయినాయి వాళ్ళకి స్మెల్ వచ్చేస్తుంది కొంప కూడా వస్తుంది సార్ జల ప్రళయం జల ప్రళయంలో ఉన్న మమ్మల్ని కాపాడి వేళకంత ముద్ద పెడుతూ మా ప్రాణాలు నిలిపారండి చూస్తున్నారు రైస్ బ్యాగ్స్ అన్నీ పాడైపోయి వాళ్ళకి స్మెల్ వచ్చేస్తుంది కొంప కూడా వస్తుంది ఫ్రెండ్స్ ఇదంతా వాంబే కాలనీ ఇప్పుడు ప్రజెంట్ నేను వాంబే కాలనీలో ఉన్నానన్నమాట நான் ஆட்டோ பொறுப்பாகும் ஆட்டோட்டும் பொருளாக హలో అండి మీరు చూస్తున్నటువంటిది అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ ఇదంతా ప్రేమ ఆదరణ సేవా సంస్థ మీరు లాస్ట్ టైం చూసారు పుట్ట గారు పెట్టినటువంటి వీడియో మీరు చూశారు మొత్తం వాటర్ అంతా ఫుల్ అయిపోయిందండి లోపల కూడా వెళ్ళిపోయింది ఆ బెడ్స్ సామాగ్రి మొత్తం అంత పాడైపోయింది కొంత రేషన్ సామాగ్రి ఉంటే మొత్తం అది కూడా నీళ్ళతో థడ్స్ మొద్దైపోయింది అనమాట మీరు చూస్తున్నటువంటి రోడ్ ఏదైతే ఉందో మొత్తం వాటర్తో మొత్తం నింపబడింది అనమాట మొత్తం ఫిల్ అయిపోయింది ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి ఇదంతా బురద క్లీన్ చేస్తూ ఉన్నారు లోపల బెడ్షీట్స్ ఉన్నాయి బెడ్స్ ఉన్నాయి మొత్తం అవన్నీ నీటితో తెడిసి సమ్ అయిపోయినాయి అనమాట చూడండి ఒకసారి లోపల డ్రెస్సెస్ కానివ్వండి బెడ్షీట్స్ కానివ్వండి బెడ్స్ కానివ్వండి మొత్తం ఇది ఒకసారి ఇదిగోండి ప్లేస్ వరకు ఈ ప్లేస్ వరకు వాటర్ ఇదిగోండి కదా ఇక్కడ ఇక్కడ వరకు వాటర్ వచ్చేస్తే వృద్ధులు నడవలేని వాళ్ళు స్టిక్స్ తీసుకుని పక్కన పడిపోయి కనీసం కనీసం ఏమి లోపల నుంచి తీయటానికి లేదు అటువంటి పరిస్థితులు చాలా దయనీయంగా వాళ్ళందరిని చూస్తుంటే చాలా దుఃఖం అనిపిస్తుంది టోటల్ గా అసలు ఏమి పట్టుకోవడానికి కూడా లేదు అదిగోండి మొత్తం తడిసిపోయినాయి బురద ఇదిగోండి చూడండి అడ్మినిస్ట్రేషన్ బాగుంది కాబట్టి కనీసం సజీవంగా కొంతమంది వికలాంగులుగా ఉన్నటువంటి వృద్ధులు బతికారు అడ్మినిస్ట్రేషన్ బాగోకపోతే అసలు చాలా దారుణం అయిపోయేది కాబట్టి పరిస్థితి ది అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ మరి ఇక్కడ వృద్ధులు ఉన్నారు మరి వృద్ధులు ఆశ్రయం పొందే అమ్మ ప్రేమ సేవా సంస్థ దగ్గరికి మేము వచ్చాం అయితే వీళ్ళు ఈ ఈ ఫ్లోరు మొత్తం సగానికి పైగా మునిగిపోగా వాళ్ళను కాపాడుకోవడమే పెద్ద కష్టం అయిపోయిందంట వీళ్ళకి అలాగే వీళ్ళని పోషించడానికి రెడీగా పెట్టుకున్న ఒక వంద బస్తాలు బియ్యం కూడా వర్షంలో ఆ వరదలో తడిసిపోయి ఆ బస్తాలన్నీ తడిసిపోయి అలాంటి బస్తాలు ఒక వంద బస్తాలు బియ్యం తడిసిపోయి ముద్దయిపోయి పోయినాయి అని బాధపడతా ఉన్నారు చూడండి గదిలో స్టాకు పాపం వాళ్ళు తినే ఆహారం వాళ్ళు తినే ఆహారం అంతా కూడా ముద్దైపోయింది ఇవన్నీ బస్త బస్తాలన్నీ కూడా పాడైపోయినాయి ఇది చాలా బాధాకరమైన విషయం వాళ్ళు ఉండే స్థలం వాళ్ళు ఉండే ఈ వాళ్ళు తినే ఆహారం పప్పులు ఉప్పులు అన్నీ మరి గదిలో నిండా వాళ్ళ కోసం వాళ్ళకి రోజు వండి పెట్టడానికి ఆహార పదార్థాలు పెట్టుకున్నారు వచ్చే వాళ్ళు మరి పాడైపోయి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి పరిస్థితి చూసినప్పుడు ఇలాంటి విషయాల్లో మనం ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా స్పందించండి ఫ్రెండ్స్ ఇది ఇప్పుడు మీరు చూసారు కదా మొత్తం స్టాక్ ఇక్కడ ఉంది సో ఇప్పుడు క్లీన్ చేస్తా ఉన్నారనమాట ఇంకా ఇదంతా ఆదరణ సేవ సంస్థ సంస్థ పాడైపోయిన బియ్యం బస్తాలు ఆ వాసన వచ్చేస్తున్నాయి అసలు అందరూ కూడా వెళ్ళలేకపోతున్నాం ఆ బియ్యం బస్తాలు అన్ని కూడా బయటికి మోసేస్తున్నారు శుభ్రం చేసుకుంటున్నారు చూడండి బియ్యం బస్తా రైస్ రైస్ బస్తా ఎలా శుభ్రం పాడైపోయిందో ఇలాంటి సుమారు వంద బస్తాలు పాడైపోయినాయి అని చెప్తా ఉన్నారు స్మెల్ వచ్చేస్తుందండి ఇక్కడ ఎలా మరి క్లీన్ చేస్తున్నారో తెలియదు కానీ చాలా భరించి కంప్లీట్ రా

తీసుకున్నాం తీసుకుంటారు అక్కడే తీసుకుంటుంది బ్రదర్ అవార్డ్స్ కూడా అక్కడ తీసుకుంటున్నారు గద్దెలో పోయి ముందర ముగ్గురు అక్కడ బయట అక్కడే ఎందుకంటే ఎన్విరాన్మెంట్ బాగుంటుంది అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ అనేక ఇక్కడ ఈ సేవా సంస్థ దగ్గరికి మనం రావటం జరిగింది మరి ఇక్కడ మరి చాలామంది పెద్దవారు అలచులు చాలామంది ఇక్కడ ఉంటా ఉన్నారు అయితే ఈ ఫ్లోటింగ్ వచ్చినప్పుడు ఒక్క అరగంటలో ఇది పూర్తిగా నిండిపోయిందని ఇక్కడున్న బియ్యం బస్తాలు మొత్తం ఆహార పదార్థాలు అలాగే వస్తువులు వాళ్ళు పడుకున్న పరుపులు దుప్పట్లు కూడా పనికిరాకుండా బురద పట్టేసి మొత్తం పాడైపోయిన పరిస్థితుల్లో విన్నప్పుడు మరి ఎఫ్ఎఫ్సిఐ నాయకులు జాతీయ అధ్యక్షులు పీటర్ పుట్ట గారు ఇక్కడ వీడియో వీడియోని పంపించిన సహోదరులు పూర్తిగారు మరి ఇక్కడ ఇక్కడ ఇలా జరుగుతుందని ఈ వీడియో మరి ఎఫ్ఎఫ్సీఏ నాయకులకు పంపించినప్పుడు నాయకులు స్పందించి మరి ఏదేమైనప్పటికీ కూడా చాలా మరి భయంకరమైన పరిస్థితుల్లో రేపొద్దున మళ్ళీ వీరు తినడానికి ఆహార పదార్థాలు కూడా ఆ గదిలో మరి పాడైపోయి ఆ గదిలోకి వెళ్ళడానికి కూడా వాసన వచ్చేసే పరిస్థితులు ఉన్నది కాబట్టి ఇప్పుడు ఉన్న పలంగా వారికి కొంత ఆదరణ కలగాలన్న ఉద్దేశంతో వెంటనే వాటర్ బాటిల్స్ అలాగే ఫుడ్ ఐటమ్స్ తీసుకొచ్చారు అలాగే దుప్పట్లు అలాగే బెడ్షీట్లు టవల్సు తీసుకురావడం జరిగింది కొన్ని రైస్ బ్యాగ్స్ కూడా తీసుకురావడం జరిగింది మరి ఇవన్నీ కూడా ఇచ్చి ఇక్కడ ఇలాంటి కార్యక్రమం చేయడానికి మరి పూనుకుని ఎఫ్ఎఫ్సిఐ జాతీయ అధ్యక్షులు అలాగే ఎఫ్ఎఫ్సిఐ టీమ్గా మేమందరం కూడా ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా మరికొంతమంది స్పందించి ఇక్కడ అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థకి ఇవ్వాలని ప్రేమతో తెలియపరుస్తూ మరి మీకు ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను వందనాలు సంతోషం అండి మా అమ్మ ప్రేమ ఆశ్రమంలో ఉన్నమ్మ అందరినీ కూడా మా మేడం అన్నపూర్ణమ్మ ఇటువంటి వరద తుఫానుల్లో కూడా అందరినీ పెట్టి పొద్దున్నట్టు ఆ తర్వాత బండిలో లేతే ఉప్మా ఏదో ఒకటి భోజనం టైంకి భోజనము అన్నీ ఇచ్చి మమ్మల్ని నిలబెడుతుంది మీ వంటి దాతలు వచ్చి ఇంకా మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు మీ అందరికీ కూడా మా కృతజ్ఞతలు మిమ్మల్ని అందరినీ కూడా మేము నిండు నూరేళ్ళు జీవించాలని ఇంత మంచిగా మంచి దయార్ద్ర హృదయంతో సేవ చేస్తున్న మీకు నిండు నూరేళ్ళు ఆయుష్ ఉండాలి ఆరోగ్యంగా ఉండాలి అని ఆ శక్తిని వేడుకుంటున్నామండి థ్యాంక్ యూ అమ్మా మిమ్మల్ని వందనాలండి విజయవాడ ఈ ప్రాంతంలో జరిగినటువంటి వరద బీభత్సం సంఘటన అందరికీ తెలిసిందే దేశవ్యాప్తంగా అందరూ కూడా ఎంతో నిర్గాంతపోయినటువంటి సంఘటన అందరూ స్పందిస్తూ ఉన్నారు ఈ సంఘటనకు సంబంధించి అయితే ఎవరికి మనం సహాయం చేసినా ఇప్పటి వరకు వారు మరలా పుంజుకోవడానికి అవకాశాలు ఉన్నాయి వారు ఏదో ఒక వర్క్ చేసుకొని వారు పుంజుకోవడానికి అవకాశాలు ఉన్నాయి కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని సోదరులు నాగేంద్ర గారు ఒక వీడియో ద్వారా మాకు తెలియచేశారు నరసింహమూర్తి గారికి తెలియచేశారు నరసింహమూర్తి గారికి తెలియ తెలియజేసిన వెంటనే ఎఫ్ఎఫ్సిఐ ఆర్గనైజేషన్ ద్వారా నేను ఆ వీడియోని మరలా అప్లోడ్ చేయడం జరిగింది అప్లోడ్ చేసిన వెంటనే స్పందించి చాలామంది బిడ్డలు ఇక్కడికి రావటానికి సిద్ధంగా ఉన్నారు అలాగే కొంత సహకరించారు దాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను ఇక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే ముఖ్యంగా ఈ వరద బీభత్సం సంఘటన చెప్పాలి అని అంటే మనం ఫైవ్ స్టేర్లో ఉన్నాం కానీ కింద చూసినట్లయితే ఎక్కడి వరకు వచ్చిందండి ఎన్ని అడుగులు వచ్చింది ఇక్కడ మెడ వరకు వచ్చింది సార్ మెడ వరకు వరకు నేను కొన్ని వీడియోస్ మీకు చూపించాను ఆ వీడియోలో ఈ సోదరులే నాగేంద్ర గారు నారాయణ గారని ఈ సంస్థని అసలు ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్గా ఉండి దాన్ని నడిపిస్తూ వారు కాలం చేసిన తర్వాత వారి భార్య గారు అలాగే వారి కుమారులు అన్న ఇటు వచ్చేసాను వారి కుమారులు నాగేంద్రం గారు వారు నడిపిస్తూ అలాగే ఈ వరద సంబంధించి శ్రీకాంత్ గారు నాగేంద్ర గారు ఆ వరదలో బియ్యం కట్టలు మోసుకొస్తూ మనకు కనబడినటువంటి దృశ్యం నిజంగా మన మనసున్నటువంటి వ్యక్తుల్ని మన మనసులను కలిచివేసేటటువంటి సంఘటన అది ఈ ఇంచుమించుగా నేను చూసేది వచ్చేటప్పుడు పైకి మీరు కూడా వీడియోల ద్వారా చూడవచ్చు అడుగు గ్యాప్లో ఉన్నటువంటి మెట్ల మీద యాభై మందిని వాళ్ళు భుజాల మీద తీసుకొని వచ్చి పైన ఈ సేఫ్ ప్లేస్లో ఉంచటం వీరికి ఈ పది రోజులు కూడా వారికి ఈ వరద పరిస్థితుల్లో ఉదయం మధ్యాహ్నం సాయంత్రం వారు ఇళ్ళకు కూడా వెళ్ళలేదంట ఈ సర్వీస్ నిమిత్తం ఇక్కడే ఉండిపోయాము అని చెప్పి చెప్పినప్పుడు నేను నిజంగా ఎంతోమందికి శిరస్సు ఉంచి పాదాభివందనాలు అంటాం కానీ సందర్భాన్ని బట్టి అది మెహర్బానీ కొరకైనా అనవచ్చు కానీ ఇది మాత్రం నిజంగా దేవుని బిడ్డలుగా మేము ఒక మాట చెప్తున్నాం ఎవ్వరికి శిరస్సు వంచి నమస్కారం చేయంగాని ఇటువంటి సర్వీస్ చేస్తున్న ఈ బిడ్డలకు మాత్రం శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా చిన్నాడైన తమ్ముడు నాగేంద్రం చేస్తున్నటువంటి సర్వీసు అమ్మ అన్నపూర్ణం గారు చేస్తున్న సర్వీసు ఈ సర్వీసుకు సంబంధించి యావన్ నారాయణ గారు నారాయణ గారు వారి ఈ సర్వీస్కి సంబంధించి ఎవరైతే ఎవరైతే స్పందించారో వారందరూ కూడా ఈ ప్రాంతానికి రండి వీలైనంత వరకు నన్ను సంప్రదించండి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా నేను మీకు తెలియచేస్తాను దాన్ని బట్టి ఈ ప్రాంతానికి వచ్చి వీరికి సర్వీస్ చేయండి దీని ద్వారా నిజంగా మనం లోకంలో చెప్పుకుంటే పుణ్యం అంటాం కానీ దైవికంగా మనం మాట్లాడేది ప్రేమ దాతృత్వం యేసు ప్రభు చూపించినటువంటి ఈ మనస్సు ప్రతి ఒక్కరు కలిగి ఉండాలని నేను ఈ వీడియో ద్వారా తెలియచేస్తూ వీరందరికీ నా నిండు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను అలాగే మరి మీరు వచ్చి కొంచెం వస్తుంది బాగా చూసుకుంటున్నారా గారు బాగా చూసుకుంటున్నారు అను గారు ఓకే అమ్మ ఓకే అమ్మా ఉండండి అయితేనే మీరు చూస్తున్నారు రైస్ బ్యాగ్స్ అన్నీ పాడైపోయినాయి వాళ్ళకి స్మెల్ వచ్చేస్తున్నాయి కొంప కూడా వేస్తుంది అమ్మా చాలా దారుణమైనటువంటి కొంప కొడుతున్నాయి ఇవి అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ వారు వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి యూజ్ చేస్తున్నటువంటి రైస్ బ్యాగ్స్ ఇవి మొత్తం పాడైపోయినాయి అన్నమాట చూడండి ఫ్రెండ్స్ ఎవరైనా దా దాతలు ఉన్నట్లయితే సేవ చేయాలి వృద్ధాప్యం ఉన్నటువంటి వారిని ఆదరించాలి వారికి మామూలు సహకారం అందించాలని ఆలోచన మీకు ఉన్నట్లయితే తప్పకుండా మీరు ఓకే అమ్మా ఎవరమ్మా మీ అబ్బాయి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారా ఓకే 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 వీళ్ళ అబ్బాయి గారు సాఫ్ట్వేర్ అయింది ఆయన వృద్ధుల కోసం అంతా జాబ్ మానేసి వీరిని చూసుకుంటా ఉన్నారు తండ్రి గారు ఇచ్చినటువంటి మాట తండ్రి వారసత్వాన్ని మీరు చేసుకుంటూ వస్తూ ఉన్నారు చూద్దాం సహకరించేటువంటి వారు తప్పకుండా మీరు సహకరించండి వరదల్లో చాలా వ్యవత్సమైనటువంటి తాకిడికి గురవడం వల్ల చాలా నష్టపోయారు దయచేసి సహకరించండి విజయవాడ వాంబే కాలనీ అండి ఈ పది రోజుల నుంచి జరిగిన విపత్తు కానివ్వండి జల ప్రళయానాలు లేకపోతే అనుకోని చాలా ఇబ్బందులు వచ్చినాయి సార్ వచ్చాయండి మాది విజయవాడ వాంబే కాలనీ అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ అండి మా దగ్గర నలభై మంది వృద్ధులు ఉంటారు ఈ విపత్తికి అనుకోకుండా వచ్చిందండి మేము అంటే మా దగ్గర ఉన్న బ్రాసరీ కానివ్వండి సరుకులు కానివ్వండి వీళ్ళకి డైలీ చేయాల్సిందంతా ముందు వీళ్ళని కాపాడుకునే ప్రయత్నంలో మొత్తం బ్రాసరీ అంతా బ్రాసరీ అంతా నీటి పాలైపోయిందండి ఆ టైంలోని ఎఫ్ఎఫ్సిఐ వారు వీడియో చూసి ముందు వీళ్ళకి అర్జెంటుగా వీళ్ళని ఏదో ఒక రకంగా ఆదుకోవాలని చెప్పి మాకు బ్రాసరీ కానీ బ్రాసరీ కానివ్వండి వీళ్ళకి అవసరమైన దుప్పట్లు కానివ్వండి మాకు ఇప్పుడైతే వాటరు ఇదంతా కలుషితం అయిపోయి కావాల్సిన మినరల్ వాటర్ కానివ్వండి ఇవన్నీ మాకు తీసుకొచ్చి మాకు సప్లై చేశారండి ఇట్లాంటి సేవ ఇంకా ఇంకా ఇప్పుడున్న పరిస్థితిలో వీళ్ళు ఇంకా చేయాలనే భగవంతుణ్ణి కోరుకుంటున్నామండి మా అమ్మ బ్రహ్మ తరఫున ఎఫ్ఎఫ్సిఐ వారందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ థ్యాంక్ యూ అండి నమస్తే ఇట్లాగా మాకు మీకు తోచినంతలో మాకు ఎంతో కొంత అందరూ హెల్ప్ చేయగలరని మేము కూడా కోరుకుంటున్నామండి థ్యాంక్ యూ అండి నమస్తే అండి ఉన్నారు కదా తల్లిగారు మాట్లాడుతున్నారు రామమ్మ పూర్ణమ్మ గారు వారు వారి భర్త గారు తను తల్లిగారు తండ్రి గారు స్థాపించినటువంటి అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ ఇది చాలా అద్భుతంగా కొనసాగుతుంది కోవిడ్లో దెబ్బయ్యారు తర్వాత ఇప్పుడు వరదల వల్ల చాలా విభత్సమైనటువంటి తాకుడికి గురవడం వల్ల మొత్తం నష్టపోయారండి సహకరించదలసినటువంటి వారు తప్పకుండా సహకరించండి ఎఫ్ఎఫ్సీ నుంచి మాకు తోచినటువంటి సహాయం అందించాం ఇంకా మీరు ఎవరైనా సహకరించినట్లయితే మీ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు లేదనుకుంటే ఫోన్పే చేయొచ్చు నేరుగా వీరికి అందజేస్తా మీకు తెలియజేస్తా ఉన్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ చిన్నబాబు చూపించినట్లుగా ఒక వృద్ధాశ్రమంలో మనం అన్ని సామాగ్రి ఇవ్వటం జరిగింది అలాగే ఈ దగ్గరలోనే మాతృదేవోభావ అనే వృద్ధాశ్రమం ఉంది అని చెప్పి తెలియజేసిన వెంటనే మన దగ్గర ఉన్నటువంటి మరికొన్ని వస్తువుల్ని అలాగే దుప్పట్లు అలాగే టవల్స్ ఇవన్నీ కూడా తీసుకొని ఇక్కడ రావటం దేవుని మహాకృపను బట్టి ఈ సర్వీస్ చేయడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి సహకరించడం మీ అందరికీ నేను వందనాలు తెలియజేస్తూ ఉన్నాను అలాగే ఈ ఆర్గనైజేషన్ నడిపిస్తున్నటువంటి సోదరి అమ్మ మీ పేరు నానా దుర్గా మీరు హ్యాండిక్యాప్డ్ అమ్మా ఓకే అట్లా అడగకూడదు మామూలుగా అది మాది మాతృదేవ వృద్ధాశ్రమం మా దగ్గర ముప్పై మంది ఉంటారు వచ్చిన వరదలకి కనీస కట్టుకునే బట్టలతో సహా మొత్తం తడిసిపోయి ముద్దయిపోయింది సామాన్లు అన్నీ కొట్టుకుపోయినాయి ఎవరో మిగిలిన దాతలు అందరూ తలకు సాయం చేస్తున్నప్పుడు మీరు దుప్పట్లు చేసినట్టే పొద్దున్న ఒకరు రెండు బియ్యం కట్లు అలాగా దాతలు సాయం చేస్తాం మళ్ళీ మేము ఏదైతే ఇవన్నీ కొట్టిపో మరొకసారి మేము వస్తాము అది చూడండి ఫ్రెండ్స్ ఇదంతా వాంబే కాలనీ ఇప్పుడు ప్రజెంట్ నేను వాంబే కాలనీలో ఉన్నానమాట ఫ్రెండ్స్ ఇదంతా వాంబే కాలనీ మీరు చూస్తున్నారా ఇప్పుడు ప్రజెంట్ అది వాటర్ అక్కడ నిలిచి ఉంది అది చెరువు కాదు అది పొలం అనమాట మొత్తం గ్రౌంటే మొత్తం అక్కడ అది గ్రౌండు మొత్తం వాటర్ ఫిల్ అయిపోయింది